మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తుందమ్మా. మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తుందమ్మా. ఓ సోనా వెన్నెల సోనా, నేనంతా నువ్వయ్యానా, నీ రూపు రేఖల్లోన నేనుండి వెలుగైపోనా. ఓ సోనా వెన్నెల సోనా, నేనంతా నువ్వయ్యానా, నీ వాలే కన్నుల్లోన నే చిత్రం చిత్రించేనా, కనుపాపై పోనా. మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తుందమ్మా. నీవే తోడని నిజంగా నీలో చేరితి క్రమంగా, నీవుంటే ఒక యుగమే అయిపోయే ఇక క్షణమే. తెలుసా తెలుసా ఇది తెలుసా, మార్చేసావే నా ఈ వరస, నువ్వు మార్చేసావే నా ఈ వరస. ఓ సోనా వెన్నెల సోనా, రేపావే అల్లరి చానా, చెక్కిల్లో చుక్కైపోనా, చూపులతో చుట్టేసైనా. ఓ సోనా వెన్నెల సోనా, ముంగిట్లో ముగ్గై రానా, ముద్దులతో ముంచేసైనా, కౌగిలికే రానా. మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తుందమ్మా. కూసే కోయిల స్వయంగా వాలే వాకిట వరంగా, నీవుసే అది తెలిపే మౌనంగా మది మురిసే. కలిసా కలిసా నీతో కలిసా, నీలో నిండి అన్నీ మరిచా. హో నీలో నిండి అన్నీ మరిచా. ఓ సోనా వెన్నెల సోనా, నీ వైపే వచ్చానమ్మా, నీ ఊసే కన్నానమ్మా, నా ఊసే పంపానమ్మా. ఓ సోనా వెన్నెల సోనా, నీ గుండె చప్పుడులోన నా ప్రాణం నింపానమ్మా, నిన్ను చేరానమ్మా. మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఏ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తుందమ్మా.